సోమవారం నాడు బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద గల గాంధీ పార్క్ ఎదురుగా మున్సిపాలిటీలో పారిశుద్ధ్య కార్మికుల ర్యాలీగా నిధులు నిర్వహిస్తున్న రాజం నాగమణికి సంగారెడ్డి డిపోకు చెందిన ఆర్టీసీ బస్ అతివేగంగా వచ్చి గుద్దుకొని సుమారు 50 ఫీట్లు దూరం ఈడ్చుకుంటూ వెళ్ళింది. ఆమె ఎడమకాలు నుజ్జునుజ్జయింది. శరీరంలో చాలా గాయాలయ్యాయి. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక్కడ ఆసుపత్రిలో డాక్టర్లు లేరని నిజామాబాద్కు రిఫర్ చేశారు. అక్కడకు వెళ్ళిన తర్వాత 2 గంటల తర్వాత వైద్యం చేయడం ప్రారంభించారు. అయినప్పటికీ ఆమె మృతి చెందారు. ఈ వార్త విన్న కార్మికులు TUCI, AFTU, Aam Aadmi party మాజీ వైస్ చైర్మన్ ఖాదర్ తదితరుల ఆధ్వర్యంలో మృతి చెందిన కార్మికురాలి కుటుంబానికి న్యాయం చేయాలి అని మున్సిపల్ కార్యాలయం చుట్టూ అలాగే సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు బైఠాయించి పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. మృతి చెందిన కార్మికురాలికి 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి అని, ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి అని, వారి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి అని పెద్ద ఎత్తున డిమాండ్ చేయడంతో ఆందోళన చేశారు. సబ్ కలెక్టర్ వికాస్ మహాకి డిమాండ్లతో కూడిన వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ TUCI రాష్ట్ర నాయకులు బి మల్లేష్, IFTU నాయకులు డి బోసెట్టి, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు జూవేద్, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ ఖాదీర్ తదితరులు మాట్లాడుతూ చనిపోయిన రాజం నాగమణికి 50 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి అని అడిగారు. దీనిపై చర్చలు జరిపిన తర్వాత సబ్ కలెక్టర్ వికాస్ మహాతో డిమాండ్లన్నింటినీ కలెక్టర్ మరియు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి మృతి చెందిన రాజం నాగమణి కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
పరంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియాలని కోరుతున్నాం సార్. ఇంకా ప్రభుత్వ పరంగా ఈఎస్ఐ కానీ తర్వాత ఇన్సూరెన్స్ ఈఎస్ఐ పిఎఫ్ సదుపాయాలు ఉన్నాయి, అవిటిని తీసుకుంటా. అవి కాకుండా ప్రభుత్వ పరంగా కూడా మీరు కూడా ఆదుకోవాలని ఆర్టీసీ బస్సు నుండి కూడా ఒక ప్లాట్ అదే
సో
సార్కి చెప్పినాము, సార్ మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ప్రమాదం చేయడం జరిగింది. ప్రమాదం జరిగింది. ఈ సంబంధించి ఇప్పుడు కార్మికులకు సేఫ్టీ పర్పస్ కోసం ఏదైతే మనము ఇప్పుడు I think కొన్ని రోజుల ముందే ఈ జాకెట్స్ అండ్ ఈ డ్రెస్సెస్ ఇవ్వడం జరిగింది. కానీ తర్వాత కూడా ఈ యాక్సిడెంట్ జరిగింది. ఇది ఒక చాలా అన్ఫార్చునేట్ యాక్సిడెంట్. కానీ ప్రభుత్వం నుంచి ఇప్పటి నుంచి ఏదైతే మనము ప్రికాషనరీ మెజర్స్ ఉన్నది అది కూడా తీసుకుంటున్నారు. డీటెయిల్డ్గా అండ్ మోర్ స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాం ఇప్పటి నుంచి. మున్సిపల్ కమిషనర్ గారు కూడా డైలీ తిరుగుతున్నారు అండ్ సెంట్రల్ ఇన్స్పెక్టర్ అండ్ జవాన్స్ కూడా ఉన్నారు. కానీ ఈ విధంగా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి we will take full responsibility. మనము ఈ కాంపెన్సేషన్ గురించి ఫ్రమ్ కార్మిక సంఘాలు నుంచి, అదేవిధంగా మున్సిపాలిటీ నుంచి అండ్ ఆర్టీసీ నుంచి ఏదైతే కాంపెన్సేషన్ కోసం ప్రొవిజన్ ఉన్నది గవర్నమెంట్ ప్రొవిజన్ ప్రకారం అది కూడా తొందరగా చేద్దాం. ఫ్యూనరల్ ఛార్జెస్ తొందరగా 20,000
20,000 ఇప్పియండి సార్ వెంటనే.
ఒక ప్రొవిజన్ ఉన్నది, అది కూడా ఇస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మీరు కాంపెన్సేషన్ కోసం 50 lakhs etcetera మీరు ప్రపోజల్ డిమాండ్ చేశారు, అది కూడా గవర్నమెంట్కి రాస్తున్నాం.
50,000, 50 lakhs
కలెక్టర్ సార్కి కూడా డీటెయిల్డ్ రిపోర్ట్ ఇప్పుడు రాస్తున్నాం.
ఒకటి డబ్బులు పెట్టింది
అండ్ ఇందిరమ్మ ఇందు అండ్ వేరే స్కీమ్స్ కూడా ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ ఉంది. దీంట్లో ఒకవేళ ప్రైమరీ బ్రెడ్ విన్నర్ అని అర్న్ చేసే వాళ్ళు వ్యక్తి చనిపోతే వాళ్ళకి 20,000 తొందరగా వస్తుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్, ఇది కూడా జరుగుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ కింద కూడా వాళ్ళు అప్లికేషన్ తీసుకొని తొందరగా ప్రాసెస్ చేసి అది కూడా చేద్దాం. ఇప్పుడు నిన్ననే మొన్ననే బిక్నెలీలో కూడా ఈ విధంగా ఒక జీపీ కార్మికులు అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా ప్రభుత్వం నుంచి ఇదే విధంగా సహాయం తీసుకోవడం జరిగింది.
జీపీ కార్మికులు.
అండ్ తొందరగా వాళ్ళు ఫైల్స్ అండ్ వాళ్ళు స్కీమ్స్ కూడా ప్రాసెస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా we will take all necessary actions. మనం మన సైడ్ నుంచి, మన చేతుల నుంచి ఏదైతే ఉందో తొందరగా క్లియర్ చేద్దాం. అండ్ గవర్నమెంట్కి కూడా ఒక డీటెయిల్ రిపోర్ట్ రాసి మీ డిమాండ్స్ ఫార్వర్డ్ చేస్తున్నాం. సో that government నుంచి కూడా రిలీఫ్ వస్తే మీకు తొందరగా లాభం వస్తుంది.
సార్ ఇంకొక చిన్న విషయం, పురుషులు చేసే పనిని పారలు బట్టి పని చేపిస్తారు, బాగా ప్రెషర్ చేస్తారు, ఒత్తిడి చేస్తున్నారు సార్. ఆ పనిని కొంచెం మొగలను పెట్టుకుని పని చెప్పారు తగినంత. ఇప్పుడు 2015లో మనం ఉన్నాం సార్, 2025లో మనం ఉన్నాం. 2011లో జనాభా లెక్కల ప్రకారం అదే ప్రాతిపదిక పైన పని చేపిస్తారు సార్. పబ్లిసిటీ పెరిగింది కదా సార్, ప్రజలు పెరిగారు కదా, మరి దాని ప్రకారము.
కరెక్ట్.